అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పగటి సంబంధులునై ఉన్నారు. మొదటి థెస్సలొనీకయులు 5:5. మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ఆమేన్. Praise Lord. ఈ అధ్యాయంలో 1 నుంచి 11 వచనాలు పరిశీలించినట్లయినా ప్రభునందుండి జీవిస్తున్న మనం మరి పగటి సంబంధులు మరియు వెలుగు సంబంధులు మరియు దేవుని వాక్కు నిర్వచిస్తూ ఉంది. మరో ఆధిక్యత ఏమంటే ఆ దినము దొంగవలే మన మీదికి రాదు. కారణం మనం చీకటిలో ఉన్నవారం కాము గనుక. ఇంకా ఏమంటే ప్రభునందున్న వారిని రక్షణ పొందుటకే నియమించెను కానీ ఉగ్రత పాలవుటకు పిలవలేదు. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే తనతో కూడా జీవించి నిమిత్తం ఆయన మన కొరకు మృతి పొందినాడు. కావున ఇతరుల వలె మనం నిద్రపోకూడదు, మెలకువగా ఉండాలి, మత్తుగా ఉండకూడదు. నిద్రపోయేవారు రాత్రి వేళ మరి నిద్రపోతారు. రాత్రి వారం మత్తుగా ఉండేవారు రాత్రి వేళ మత్తుగా ఉంటారు. మనం రాత్రి వారము కాదు గనుక పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక మనల్ని మనం భద్రపరుచుకున్నట్టు గాను విశ్వాస ప్రేమలను కవచమును, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకొనవలసి ఉన్నది. వీటిని ధరించుకున్నట్టు ద్వారా ఉగ్రత పాలు కాకుండా మనల్ని మనం ఇవి మనకి కాపాడతాయి. Praise Lord. 3వ అధ్యాయంలో 13 నుంచి 18 వచనాల్లో మరి ప్రభునందున్న మనకు మరి ప్రభునందుండి మరణించిన వారిని గురించి మనకు ఒక నిరీక్షణ ఉంది. ప్రభు దిగి వచ్చినప్పుడు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట్లేస్తారు. ఆ మీదట సజీవులమై ఉండి మనము వారితో కూడా ఏకంగా ప్రభును ఎదుర్కొనటానికి ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాం. అలాగనే ఈ 4వ అధ్యాయంలో రాత్రి వేళ దొంగ వచ్చినట్టుగా ప్రభు దినము వస్తుంది అన్న సంగతి ప్రభునందున్న మనకు తెలుసు. ఆ సమయాల గురించి, ఆ కాలాల గురించి మనకు తెలుసు. మరి తెలియకపోవడానికి, ఆ దినం దొంగ వలె రావడానికి మనం రాత్రి వారం కాము, చీకటి వారము కాము. అందుకే నిద్రపోక మత్తులమై ఉండక మరి విశ్వాస ప్రేమలు కలిగిన వారమై రక్షణ నిరీక్షణలు కోల్పోకుండా కాపాడుకున్న వారమై పగటి సంబంధుల వలె వెలుగు సంబంధుల వలె ఉందుముగాక. ఆమేన్. అలాగే దేవుడు యేసు క్రీస్తు ప్రభు ద్వారా నియమించిన రక్షణ పొందుకుని ఆయనలో నిలిచి ఉందుముగాక. ఆమేన్.
అలాగే 4:18, అలాగే 5:11 వచనాల్లో చెప్పబడినట్లుగా ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకుంటూ ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలిగించుకుందుము గాక. ఆమేన్. సహోదరులారా, ఆ దినము దొంగవలె వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. మీరు వెలుగు సంబంధులు, పగటి సంబంధులై ఉన్నారు. ఆమేన్. Praise lord. గనుక ఆయన రాకడ నిమిత్తం కానీ మన పోకడ నిమిత్తం కానీ భయపడక ఉందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు అనుగ్రహించిన నిరీక్షణకరమైన వాక్కులకై స్తుతులు, స్తోత్రములు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. వెలుగు సంబంధమును పగటి సంబంధమైన మా జీవితాల్లో మీరు అనుగ్రహించు రక్షణ కాపాడుకుంటూ ప్రాముఖ్యమైన శ్రేష్టమైన విశ్వాస నిరీక్షణ ప్రేమలు కలిగి జీవించినట్లు మెండుగా నీ కృప నాకు మాకు మా ಎಲ್ಲరికి ఇమ్మని బ్రతిమలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.